వేరే కులం వ్యక్తిని యువతి ప్రేమ వివాహం చేసుకుంది. అయితే ఆ ఊరు నుంచి తప్పించుకోవడానికి ఆమె కుటుంబ సభ్యులు 40 మంది శిరోముండనం చేయించుకోవాల్సి వచ్చిన అమానవీయ ఘటన చోటు చేసుకుంది. ఒడిశాలోని రాయగఢ్ జిల్లా కాశీపూర్ సమితిలో చోటు చేసుకున్న ఈ ఘటనకు సంబంధించి స్థానికులు ఈ విధంగా చెప్తున్నారు. స్థానిక గోరఖ్పూర్ పంచాయతీలో ఓ గ్రామానికి చెందిన ఆదివాసీ యువతి షెడ్యూల్ కులానికి చెందిన యువకుడు ప్రేమించుకున్నారట. యువతి తరపు వారు ఈ బంధానికి అంగీకారం తెలపలేదు. అయితే ఇద్దరూ 3 రోజుల క్రితమే వెళ్లిపోయి పెళ్లి చేసేసుకున్నారట. ఆ జంట గ్రామానికి రావడంతో విషయం తెలుసుకున్న పెద్దలు గ్రామ కట్టుబాట్ల ప్రకారం యువతి కుటుంబ సభ్యులను వెలివేసేశారు. దీని నుంచి తప్పించుకోవాలంటే శిక్షగా శిరోముండనం చేసుకొని మూగ జీవాలను బలిచ్చి నూతన జంటకు పెద్ద కర్మ చేయాలని ఆదేశాలిచ్చారట. దీంతో యువతి కుటుంబ సభ్యులు బంధువుల్లో 40 మంది పురుషులు శిరోముండనం చేయించుకొని మేక, గొర్రె, కోడి, పావురాలను బలి ఇచ్చారు. ప్రత్యేక పూజలు కూడా చేశారు. ఇక వీరికి పెద్ద కర్మ కూడా చేయించారు. అయితే ఈ అమానవీయ ఘటన వైరల్ గా మారింది. అయితే ఇక్కడ పోలీసులకు కూడా ఈ విషయం తెలియకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇలాంటి ఘటనలు, ఇలాంటి ఆచారాలు ఎప్పుడో వెనకటి రోజుల్లో వినేవాళ్ళం. కానీ ఇప్పటికీ ఆచరించే వాళ్ళు ఉన్నారంటే నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం అనే చెప్పాలి.